Welcome to our channel. ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు త్వరలోనే రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము నిర్దిష్ట సమయంలో జరుగుతూ ఉంటుంది. గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా వివిధ శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఇవి అన్ని రాశుల వారికి ప్రభావితం అవుతాయి. నవంబర్ 22వ తేదీన కర్కాటక రాశిలోని చంద్రుడు సింహరాశిలోనికి ప్రవేశించాడు. చంద్రుడు సింహరాశిలో సంచారం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చంద్రుడు సింహరాశిలో కేవలము నవంబర్ 25వ తేదీ వరకు ఉంటాడు. నవంబర్ 25వ తేదీన ఉదయం 5:52 చంద్రుడు సింహరాశిలో ఉంటాడు. ఆ తర్వాత కన్యారాశిలో చంద్రుడు ప్రవేశిస్తాడు. అయితే చంద్రుడు సింహరాశిలో సంచారం చేసి ఈ రాశుల వారికి అదృష్టాన్ని త్వరలోనే అద్భుతమైన యోగాలు చూసేటటువంటి రాజయోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు. సింహరాశిలో చంద్రుడు సంచారం సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో సింహరాశి వారికి నాయకత్వ సామర్థ్యము పెరుగుతూ ఉంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కోవడానికి సింహరాశి జాతకులు సన్నద్ధంగా ఉంటారు. ఈ సమయంలో సింహరాశి వారి యొక్క ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పనిచేసే చోట గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఈ సమయంలో లాటరీల ద్వారా ఆకస్మిక డబ్బు కూడా వచ్చే అవకాశము కూడా ఉంది. వృశ్చిక రాశి వారు. సింహరాశిలో చంద్రుడి సంచారం కారణంగా మూడు యొక్క రాశుల వారికి రాబోయేటటువంటి కొన్ని సంవత్సరాలు అద్భుతమైన యోగాలు వృశ్చిక రాశి వారు రాబోతుంది. సంపదల వర్షం కురుస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగుల ప్రమోషన్స్ వస్తాయి. మానసిక దృఢత్వం పెరుగుతుంది. పాత పెట్టుబడుల ద్వారా ఆదాయం సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి సింహరాశిలో చంద్రుడి సంచారం కారణంగా సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో కాస్త ఎమోషనల్గా ఉంటూ ఉంటారు. ధనుసు రాశి వారికి ఈ సానుకూల ఫలితాలు వస్తాయి. రాశుల వారు ఇదే సమయంలో సృజనాత్మకంగా ఉంటారు. ఈ ధనుసు రాశి వారు మానసిక ప్రశాంతి ఇచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో సమయంలో పురోగతి సాధిస్తారు. వ్యాపారం లాభాల బాటలు నడుస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆకస్మికంగా ఎన్నో యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.